శ్రీ వికారినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఈ సంవత్సరము మకర రాశి వారికి ఆదాయం 5, ఖర్చేమో 2 పాళ్ళు, పూజ్యము 2 పాళ్ళు, అవమానమేమో 4 పాళ్ళు. ఈ మకర రాశి వారికి గురుబలం ఉగాది నుంచి అనుకూలంగా ఉంటుంది. కాకపోతే నవంబర్ 4వ తేదీ నుంచి గురుబలంలో కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. ఈ సంవత్సరము ఈ మకర రాశి వారికి శని ఏమాత్రం కూడా చాలి ఉండట్లేదు. వ్యయస్థానంలో సంచారము, జన్మస్థానంలో సంచారము, వైద్యపరమైనటువంటి చికాకులు బాగా కలుగుతాయి. మందులు వాడుతున్నప్పటికీ కూడా ఆరోగ్యం కుదుట పడదు. మానసిక చింతన బాగా అవుతుంది. భార్యాభర్తల మధ్యలో విరోధాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని యొక్క ప్రభావం చేత రావాల్సినటువంటి డబ్బు రాకపోవడం, ఆస్తి తగాదాలు ఇంకా ముదిరిపోవడము, వివాహాలు అయిన వారు భార్యాభర్తల మధ్యలో చికాకులు వస్తున్నప్పుడు ఆ ప్రభావం అంతా కూడా పిల్లల మీద చూపించి కుటుంబంలో కలతలు తెచ్చుకోవడం జరుగుతుంది. ఇష్టంగా వివాహాలు చేసుకునే వారికి కష్టకాలంగా ఉంటుంది. జాగ్రత్త చాలా అవసరము. భార్యాభర్తలు ఇద్దరూ కూడా మకర రాశిని కనుక పొంది ఉన్నట్టయితే అన్యోన్యతలో లోపం రాకుండా చూసుకోవాలి. వీరు పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన చేసినట్టయితే అన్యోన్యత బాగా ఉంటుంది. కుటుంబంలో చికాకులు కలుగుతున్నాయి అంటే పార్వతీ కళ్యాణం కనుక చేయించినట్టయితే వారి సుఖంగా ఉంటుంది. అంతేకాకుండా కొన్ని సోమవారముల యందు ఉపవాసమును కనుక పాటించినట్టయితే కుటుంబంలో చికాకులు రాకుండా ఉంటాయి. ఈ మకర రాశి వారికి కేతుబలం సరిగా లేదు. శనికి తోడు కేతుబలం కూడా సరిగా లేని కారణం చేత ఇతర వ్యక్తులతోటి ఇబ్బందులు ఏర్పడతాయి. కుటుంబమునందు ఇతరుల యొక్క ప్రవేశం లేకుండా చూసుకోవాలి. మధ్యవర్తులు చేరడం వల్ల, కొత్త వ్యక్తులు పరిచయం కావడం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. బంగారం, డబ్బులు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. దొంగల భయము, ప్రమాదముల భయము ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. భయం మాత్రమే ఉంటుంది, ప్రమాదాలు జరుగుతాయని కాదు. వీరు చక్కగా యోగాన్ని ఇచ్చేటువంటి ఆంజనేయ స్వామికి ఆరాధన కనుక చేసినట్టయితే, అంటే యోగాంజనేయ స్వామికి కాజీపేట swetharkaMula Ganapathi దేవాలయంలో ఉన్నటువంటి యోగాంజనేయ స్వామిని కనుక వడమాలలతో సేవ చేసినట్టయితే వీరికి రక్షణ బాగా ఉంటుంది. తమలపాకులతో సేవను కనుక చేసినట్టయితే వీరు సంకల్పించినటువంటి పనులన్నీ కూడా ముందుకు పోతాయి. వీరు హనుమాన్ చాలీసా పారాయణ చేసిన, హనుమాన్ దండకం చదివిన, అంటే ఏ పని అయితే సంకల్పించినారో ఆ పనికి ముందు ఈ హనుమంతుని యొక్క గానము చేసి వెళ్ళినట్టయితే వారికి శుభయోగంగా ఉంటుంది. అదేవిధంగా వీరు ఏదైనా ఒక దివ్యక్షేత్రానికి వెళితే మంచిది.
ఓపిక ఉన్నవాళ్ళు తిరుమలకు కాలినడకనగా వెళ్ళినట్టయితే గోవిందనామ స్మరణతోటి గతంలో చేసినటువంటి పాపాలన్నీ పోయి వీరికి ఇప్పుడు ఈ వికారినామ సంవత్సరంలో గ్రహాల వల్ల కలిగేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు శ్రమ పడాలి. ఊరికనే ఉత్తీర్ణత సాధిస్తామంటే ఊరుకునేటువంటి పరిస్థితి కాదు. వీరికి దత్తాత్రేయ కవచము పారాయణం కనుక చేసినట్టయితే అనుకూలత ఏర్పడుతుంది. హయగ్రీవ స్వామి ఆరాధన చేసినా కూడా వీరికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దంపతుల మధ్యలో అన్యోన్యత కలుగుటకి వీరు శ్రీకృష్ణుని ఆరాధన కూడా చేస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజున ఉపవాసం కనుక చేసినట్టయితే వీరికి అనుకూలత ఏర్పడుతుంది. ఏకాదశులలో ఒక 4 ఏకాదశులైనా వీరు ఉపవాస దీక్షను కనుక పాటించినట్టయితే విశేష యోగం ఉంటుంది. సంకటహర చతుర్థిలు వచ్చినప్పుడు ఆ చతుర్థి వ్రతాన్ని చేసిన లేదా గణపతి క్షేత్రాన్ని దర్శించిన వీరికి ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉంటాయి. వీరు కోర్టుకు సంబంధించినటువంటి అంశాలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహారం నడిపించుకోవాలి. కాలయాపన బాగా చేస్తారు, వాయిదాలు బాగా వేస్తుంటారు. అటువంటివి రాకుండా ఉండడానికి గణపతికి ఉండ్రాళ్ల నివేదన కనుక చేసినట్టయితే వీరికి పనులు సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విడాకులు ఎవరైతే తీసుకొని ఇబ్బందులు పడుతున్నారో ఈ సంవత్సరము పార్వతీ కళ్యాణం కనుక ఆచరణ చేసినట్టయితే ఈ విడాకుల సంబంధమైనటువంటి అంశాల్లో ఉండే చికాకులన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 18 సంవత్సరాలు నిండినటువంటి పడుతులు ఎవరైతే ఉన్నారో వారు రుక్మిణి కళ్యాణాన్ని కనుక ఆచరణ చేసినట్టయితే సుఖాన్ని అనుభవిస్తారు. వీరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
ఉండగా భయమెందుకు ఇక, దీవెనలుండగా దిగులెందుకు ఇక. గణనాథ జయ గణనాథ విఘ్న వినాయక గణనాథ గణనాథ జయ గణనాథ.
శ్రీ స్వయంభూ శ్వేతార్కమూల గణపతి దేవాలయం, విష్ణుపురి, కాజీపేట. సెల్ 9347080055, 9394810881 మరియు 9394810881.